Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప రాయచోటి జాతీయ రహదారి ఊటుకూరు పెట్రోల్ బంకు సమీపంలోని డిసిసి కాలనీ నందు వెలసిన శ్రీ వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం మధ్యాహ్నము భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. లడ్డు వేలం నిర్వహించి వినాయకుని నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేశారు.
మూడవ వార్షికోత్సవంగా మా మేము ఈ వినాయక చవితి పండుగను చాలా అత్యంత వైభవంగా జరపడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతిరోజు ఈవినింగ్ పూట అందరికీ భోజనం ఏర్పాటు చేశాము. పిల్లలతో సాంస్కృతిక కార్యక్రమాలు, మహిళలతో కోలాటం, అలాగే క్విజ్జు, అలాగే పిల్లలకు సంబంధించి కొన్ని ఆటలు, ఇలా ప్రతిరోజు ఒక రంగరంగ వైభోగంగా చాలా సంతోషంగా పిల్లలతో కూడినటువంటి ఒక సాంస్కృతిక వైభోగంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంలో మా మిత్రులైనటువంటి మధుసూదన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, గణేష్ రెడ్డి, ఇలా చాలామంది మిత్రులు పాల్గొన్నారు. వాళ్ళు తమ ఇంటి పని కంటే ఎక్కువగా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేశారు. వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే భారతదేశాన్ని అంతటికీ ఈ గణేషుని యొక్క ఆశీస్సులు ఉండాలని, మనందరి మీద భవిష్యత్తులో మనకు మన దేశానికి రాబోయే కష్టాలన్నీ స్వామి తీసేసి మన దేశం అభివృద్ధి జరగాలని, ప్రతి ఒక్కరూ ఆనందంతో విల విలసిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా చెల్లెళ్ళకు, మా అక్కలకు, మా సోదరులకు, మా మిత్రులకు అందరికీ మరొకసారి గణే గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలియజేస్తూ గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
కార్యక్రమం చేయించాము. ఈరోజు ఫస్ట్ రోజు నుంచి కూడా ఈవినింగ్ పూట ఎవ్రీడే టిఫిన్ చేయించాము. నాలుగు రోజులు కంటిన్యూగా చేయించాము. ఈ రోజు అన్నదాన కార్యక్రమం చేయించాము. ఉదయం పూట కూడా ఒక ఇరవై మందికి టిఫిన్ కూడా చేయించాము. ఇదే మాదిరిగా మేము ప్రతి సంవత్సరం కంటిన్యూ చేసుకుంటూ ఇంకా డెవలప్ చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
లడ్డు వేలమైంది.
ఆ లడ్డు వేలం పాట పాడడం జరిగింది. లడ్డు లాస్ట్ ఇయర్ కంటే ఈసారి డబుల్ వెళ్ళింది. లాస్ట్ ఇయర్ ఎనిమిది వేలు అంటే ఈ రోజు పదహారు వేలు వెళ్ళింది. ఈ సంవత్సరం పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలుగా వెళ్ళింది. ఇంకా కొంత మేము ఇంకా డెవలప్ చేసుకుని కార్యక్రమం చేసుకుంటున్నాము.
అరుణ్ కుమార్ గారు
అరుణ్ కుమార్ రెడ్డి, అరుణ్ కుమార్ అరుణ్ కుమార్ అరుణ్ కుమార్ కదా, అరుణ్ కుమార్ ధర్మసింగ్ అంతేనండి.
గ్రామ
ఈ రోజే ఇప్పుడు జరుగుతుంది కోలాట కార్యక్రమాలతో ఈ రోజు జరుగుతుందండి.
డీజే పెట్టి కోలాటంతో స్వామివారిని నిమజ్జనం చేస్తారు.
అంతే.
డీజే కోలాటం అని చెప్పి.
నిమజ్జన కార్యక్రమం.
మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.